అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. నా మనసులో వెళ్ళాలని లేదు. ఆ ఇల్లన్నా అతడన్నా నాకెందుకో మొదటి నుంచి అయిష్టమే. ఉషక్క బ్రతికున్నప్పుడైతే దానికోసం వెళ్లేదాన్ని. తనిప్పుడు ఈ లోకంలో లేదు కదా. పోతూ పోతూ ఓ పాపనిక్కడ వదిలేసిపోయింది చూడు, అందుకు తప్పలేదు. అదేంటో గాని అక్క నేను దాదాపు ఒకే పోలిక. కాకపోతే నేను కాస్త పొడుగ్గా ఉంటాను. చిన్నప్పుడు నేనే పెద్దదానిలా ఉండేదాన్ని. సంధ్య, అక్కడికి వెళ్ళాక నీ యక్ష ప్రశ్నలతో బావ మనసుని బాధ పెట్టకు. అక్క చనిపోవడానికి కారణాలు మాకు తెలుసు, నువ్వు అక్కడ ఎంక్వైరీ చేయనక్కర్లేదు అంది అమ్మ. ఇది హెచ్చరికో సూచనో నేనే అర్థం చేసుకోవాలి. అలాగేనంటూ తలూపుతూ ముఖం మీద పడి అల్లరి చేస్తున్న ముంగుర్లని వెనక్కి తోశాను విసుగ్గా. అమ్మ మళ్ళీ తన ఆలోచనల్లో పడిపోయింది. ఆ ఆలోచనలేంటో నాకు తెలుసు. అది నా జీవితంతో ముడిపడి ఉన్న విషయం కాబట్టి నాకంత విసుగు. ఒక్కసారిగా సడన్ బ్రేక్తో ఆగింది బస్సు. అంత లోతుగా ఆలోచిస్తున్నా ముందే ఊహించినట్లు అమ్మ నన్ను తూలి పడకుండా పట్టుకుంది. లేకపోతే నా నుదురు ముందు సీట్ని బలంగా తాకేది. నిమిషం సేపు బస్సు మూలుగులతో, తిట్లతో, శాపనార్థాలతో నిండిపోయింది. కానీ డ్రైవర్ ఏం చేస్తాడు? ఆ కుక్క ఆత్మహత్య చేసుకునేంత ఊపుతో అడ్డం వచ్చినప్పుడు. అమ్మకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం. ఇద్దరు అబ్బాయిలే కదా అనుకొని పెద్దమ్మ కూతుర్ని, అదే ఉషక్కని చిన్నప్పుడే తీసుకొచ్చిందిట. ఆ కొన్నాళ్లకే నేను ఊడిపడ్డానట. తిరిగివ్వడం ఇష్టం లేక మమ్మల్ని ఇద్దరినీ సొంత అక్కా చెల్లెళ్ళుగానే పెంచసాగింది. డిగ్రీ దాకా చదివిన అక్కకి పెళ్లి చేశారు. ఆయన పేరు రఘువంశీ. పెళ్లి చూపులకి వచ్చినప్పటి నుంచి అతడంటే నాకు అనుమానం పట్టుకుంది. పెళ్ళయింది. అక్క అతన్ని ఆకాశానికి ఎత్తేసింది. హబ్బా ఎంత మంచోడో అంటూ. హోసి వెర్రిదానా, నీకు అలాగే అనిపిస్తుంది గాని అతడో పెద్ద కిలాడీలా ఉన్నాడు అన్నాను. భర్తని అంత మాటంటే ఏ భార్య ఊరుకుంటుంది చెప్పండి? అందుకే వంశీ అంటే నీకు కుళ్ళు అంది ఈ రకంగా నన్ను ఓడిస్తూ. నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. వాళ్ళ అన్యోన్యతకి సాక్ష్యంగా అక్క నెల తప్పింది. పెళ్ళైన టైంలో వెళ్ళిన దాన్ని మళ్ళీ అప్పుడు వెళ్ళాను. అయినా ఏదో అనుమానం. బాగానే మాట్లాడతాడు, అక్క చెప్పినట్లు వింటాడు, అందరితో కలివిడిగా ఉంటాడు. నేనెగతాళి చేసినా పట్టించుకోడు. నా సిద్ధాంతం ఏమిటంటే అందంగా ఉన్న మగవాళ్ళని నమ్మకూడదు. కానీ ఉష నమ్మింది. పాప అచ్చు అతని పోలికలతో ఈ లోకాన్ని చూసింది. హాస్పిటల్లో మరో 4 రోజులుండమని అతడు చెప్పినా బిల్లెందుకు దండగా అంటూ అక్క మా ఇంటికొచ్చింది. తొలి కాన్పు కదా. నెల గడిచిందో లేదో మా వారికి వంట చేత కాదు, ఎలా ఉంటున్నాడో ఏమో అంటూ వెళతానని పట్టుబట్టింది. నాకు తెలుసు అతడు మంచి వంటకాడని.
అయినా అక్క చెప్పిన అబద్ధం నన్ను నవ్వించింది. ఏంటే నవ్వుతున్నావు, పెళ్ళైతే తెలుస్తుంది నీకు అంటూ నా తల మీద ఒక్కటిచ్చింది. అక్క వెళ్ళింది. అప్పుడు వెళ్ళాను తోడుగా. ఇల్లంతా ఎలాగో ఉంటుందని ఊహించుకొని వెళితే అక్క ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఇప్పుడు అలాగే ఉంది. మందు సీసాలు, సిగరెట్ పీకలు, పేకలు లేవు. అదే అడిగా అక్కని మెల్లగా. అందుకది ముసిముసిగా నవ్వి, మీ బావకు అవేవీ తెలీవు, ఈ మధ్య నేర్చుకున్నాడు పేకాట, అది నేను నేర్పిస్తే, పాపం ఇప్పటికీ ఒక్కసారి కూడా గెలవలేదు అంది. నేనింకా సానుభూతితో చూశాను అక్కవైపు. ఈ కాలంలో అవి తెలియని మగాడు ఉన్నట్టే అన్నాను హేళనగా. ఎందుకే నా మొగుడంటే అంత అసూయ అంది సీరియస్గా నన్నే చూస్తూ. లేపుకుపోదామని అన్నాను అంతే సీరియస్గా. నన్నొదిలి ఇంచు కూడా కదలడు అంది స్టైల్గా చిటికేస్తూ. అప్పుడు నవ్వక తప్పలేదు నాకు. వారం రోజులు అక్కడుండి తిరిగొచ్చిన 20వ రోజు ఫోను. ఉషకి ఫిట్స్ వచ్చి చనిపోయిందని. షాక్, నమ్మలేనితనం, అంతా నైరాస్యం. అందరూ ఒక బాధలో ఉంటే నేను నా దారిలో అక్క చావుకి బావే కారణమనే అనుమానాన్ని నిజంగా నిరూపించేందుకు ప్రయత్నాలు ఆరంభించాను. మొదట అమ్మతో ఈ మాటంటే నన్ను పురుగును చూసినట్లు చూసి, అసలు బావంటే ఏమనుకుంటున్నావే? అక్కకి బావ ఆరో ప్రాణమైతే అతనికి అక్క పంచ ప్రాణాలు. నాతో కనుక అన్నావు గాని బయట ఎక్కడైనా నోరు జారేవు, జాగ్రత్త అంది తిడుతున్నట్లుగా. ఇంట్లో బావకింత సీనుందా ఆలోచనలో పడిపోయా. అక్కకి చిన్నప్పుడు కూడా ఫిట్స్ వచ్చేవట. నయమయ్యాయి అనుకుంటే ఇప్పుడు ఏకంగా ప్రాణాలే పోయాయి. ఆ టైంలో బావ ఇంట్లో లేడుట. వచ్చేసరికి పాప ఏడుస్తూ, తను విలవిల్లాడుతూ. వెంటనే హాస్పిటల్కి తీసుకుపోయినా దక్కలేదట. ఈ కథ నాకు నమ్మబుద్ధి కాలేదు. ఇంకా బావ మీద అయిష్టత పెరిగి అది తీవ్రమై అనుమానంగా, కోపంగా మారింది. ఇంతలోనే అమ్మొక బాంబు పేల్చింది. తల్లి లేని పిల్లలా పాపెందుకు పెరగడం? నువ్వెలాగో ఉద్యోగం చేస్తున్నావు, బావని పెళ్లి చేసుకో, వేరెవరో వస్తే పాపని బాగా చూసుకుంటారో లేదో అని. బస్సు దిగి ఆటో మాట్లాడుకుని వెళ్ళేసరికి పాపని తన ఛాతీ మీద పడుకోబెట్టుకుని ఏదో మాట్లాడుతున్నాడు. అమ్మకి కళ్ళల్లో నీళ్లు నిండాయి ఆ దృశ్యం చూసి. మమ్మల్ని చూడగానే ఎదురుగా వచ్చి పాపని అమ్మ చేతికిచ్చి సామాను తను తీసుకున్నాడు. నా బ్యాగు కూడా తీసుకోబోతుండగా ఇవ్వకుండా నిర్లక్ష్యంగా లోనికెళ్ళాను. మొదట్లో బావా వాళ్ళమ్మ కొన్నాళ్ళుంది. ఉన్నది ఉండకుండా ఇలా ఎన్నాళ్ళురా, ఈ పిల్లని ఎవరికో ఒకరికిచ్చేసి మళ్ళీ పెళ్లి చేసుకో అందట. కష్టం అనిపిస్తే నువ్వు వెళ్ళిపోవే అమ్మా అంటూ అదే రోజు పంపించేశాడట. ఇది జరిగాక కొన్నాళ్లకి నెలలో 10 రోజులే ఆఫీస్కి వెళుతున్నాను. పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఏమీ అనుకోకుండా వచ్చి కొద్ది రోజులు ఉండగలరా అని ఫోన్లో అభ్యర్థించాడు. ఈ విషయం వినగానే అమ్మ నన్ను తీసుకొని బయలుదేరింది. ఎలాగో వేసవి సెలవులు, స్కూళ్ళు నడవు కదా. చాలా మారిపోయాడు. ఆ నిగారింపు బుగ్గలు లేవు. ఆ చిలిపి కళ్ళు నల్లని వలయాలతో, నున్నగా ఉండే గెడ్డం కాస్త గరుకుగా. పాపని చేతుల్లోకి తీసుకున్నాను. ముద్దుగా బొద్దుగా అక్క చిన్న పెదాలు తప్ప అంతా అతడే. ముద్దు పెట్టుకోబోతున్న దాన్నల్లా టక్కున ఆగి వెనక్కి చూశాను. పాప పెదాలనే ముద్దాడా, వేరే ఏ భాగమైనా అతడిదేనని. అలా వెళ్ళి ఇలా వచ్చాడు సరుకులతో. నేను బావతో మాట్లాడడం లేదు. నన్ను పెళ్లి చేసుకోవాలనుకోవడం అత్యాశ కాదా? సరే, అక్క చనిపోయింది, అయితే నన్ను చేసుకోవాలనుకోవడం ఏమిటి? నా వ్యక్తిత్వాన్ని ఏమనుకుంటున్నాడు? అందుకే పలకరించినా పలకలేదు. ఏమనుకున్నాడో ఊరుకున్నాడు. మొదటి 3 రోజులు ఉండబుద్ధి కాలేదు. పాపతో కాలక్షేపం, టీవీ చూడ్డం, అమ్మకి కాస్త సాయం చేయడం. ఓ రోజు బావా వాళ్ళమ్మ ఫోన్ చేస్తే అమ్మ మాట్లాడింది. ఇలాంటి రోగం ఉందని మొదటే చెబితే వద్దనేవాళ్ళం, ఎందుకు దాచిపెట్టి వాడికి అన్యాయం చేశారు అని ఏవేవో అందిట. అనుకున్నట్లుగానే కట్నం ఇవ్వలేదు అన్న అలక్ కూడా ఉంది ఇంకా ఆమెలో. అదే విషయం అమ్మతో అన్నాను. ఆ డబ్బేదో వాళ్ళ ముఖాన కొడితే? దానికి అమ్మంది, ఎన్నిసార్లు పంపినా వెంటనే తిరిగొచ్చింది. నేను సంపాదించగలను, మా వాళ్ళకి సమాధానం చెప్పగలను అని అక్కతో ఉత్తరం రాసి మరీ పంపించేవాడు అంది. మరుసటి రోజు నుండి బావని కాస్త గమనించడం ఆరంభించాను. తన పనేదో తానే. నేను పక్క ఉన్నప్పుడే అక్కని గిల్లే ఆ అల్లరేది? నేనుండగానే అక్క చేతిలో దెబ్బలు తింటూ అరిచే ఆ చిలిపితనమేది? పక్క గదిలో నేనున్నా కూడా వినిపించేటట్లు అక్కని ముద్దు పెట్టుకునే ఆ మొండితనమేది? సాయంత్రం అవుతూ ఉండగా వచ్చాడు. అమ్మ పాపని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇంకా రాలేదు. వెంటనే అర్థం చేసుకున్నాడు. తనకి కాఫీ టైం అది. వంటింట్లో చప్పుళ్ళు వినిపించాయి. నేనక్కడికి చేరుకునేసరికి అర్థం చేసుకుని వరండాలోకి వచ్చి పేపర్ ముందు కూర్చున్నాడు. తీసుకెళ్ళి కాఫీ ముందర పెడదామనుకున్న దాన్నల్లా చేతికిచ్చా. తీసేసుకున్నాడు. ఏం మాట్లాడతాడు? మార్పు నాలో మొదలైంది గాని అతనిలో కాదు కదా. మెల్లగా గొంతు విప్పాను. నువ్వు వేరే అమ్మాయిని చేసుకోవచ్చుగా, నాకంటూ ఇష్టాయిష్టాలుండవా అని ఆగిపోయా. కాఫీ తాగేవాడల్లా అర్థం కానట్లు కొన్ని క్షణాలు చూశాడు. ఏదో అనబోతుంటే అమ్మ కనబడింది వస్తూ. అంతే, మౌనంగా ఉండిపోయాడు. ఏమనేవాడని నా కుతూహలం చెక్ చేస్తుంది. ఏవేవో సమాధానాలు దొరుకుతున్నాయి నాకు. ఆ రాత్రి భోజనాల టైంలో అతను తిన్నాక మేం తింటూ ఉండగా అమ్మతో మెల్లగా అన్నాను, బావ నన్ను పెళ్లి చేసుకుంటానని ఎవరితో అన్నాడు మొదట అని. అమ్మ చెయ్యి నోటి దగ్గరే ఆగిపోయింది. మేమే అనుకుంటున్నాం ఎలాగో జోడీ కుదురుతుంది, మా తప్పుని సరిదిద్దుకోవచ్చునని. అదిరిపడ్డాను. అంటే బావ నన్ను చేసుకుంటానని మీతో చెప్పలేదా? అది కాదే, అన్ని విధాలా బుద్ధిమంతుడు. మనం మొదటే జాగ్రత్తలు చెప్పుంటే అతనికి అన్యాయం జరిగేది కాదు. అందుకని నిన్నిద్దామని నాన్నే ఆలోచిస్తున్నారు. నాకు కూడా సరేననిపిస్తుంది. ఏ లోటు రాకుండా చూసుకుంటాడు. అక్క కూతుర్ని నువ్వైతేనే సొంత కూతుర్లా భావిస్తావు, వేరొకరు అనుకుంటారా? ఇంకా ఏదో చెబుతోంది, నాకేదీ వినపడ్డం లేదు. మెల్లగా చెయ్యి కడిగి అక్కడి నుంచి లేచాను. నీకిష్టం లేకపోతే మేమేం చేస్తామే అంటూ అమ్మ కూడా చెయ్యి కడుక్కుంది. ఎంత పని జరిగిపోయింది. తనను అతనే కోరుకున్నాడు అనుకుని బావనెంత అవమానపరిచింది, ఎలా అసహ్యించుకుంది. ఉదయం నుండి ఎప్పుడు ఒంటరిగా దొరుకుతాడా, ఎప్పుడు సారీ చెప్దామా అని చూస్తే అసలేదీ పట్టించుకోనట్లు తన పనిలో తానే ఉన్నాడు. సెలవులు చివరికొచ్చాయి. పాపని చూడకుండా ఉండడం కష్టమనే స్థితికొచ్చా. వెళ్ళేటప్పుడు పాపను తీసుకుపోదామన్నాను అమ్మతో. సరే అంది. బావ ఏమీ అనలేదప్పుడు. వెళ్లే ముందు రోజూ పాపతో మాట్లాడడం వల్ల ఉషతో మాట్లాడినట్లే ఉండేది. ఇక నాలో నేనే మాట్లాడుకోవాలి అన్నాడు. పాపని తీసుకుపోతామంటే ఎగిరి గంతేస్తాడనుకున్నాను గాని దిగులు పడతాడనుకోలేదు. నా అంచనా తారుమారైంది. ధైర్యం చేసి ఆ తొలచిన మనసును చూడ్డానికి జీవం లేని ఆ కళ్ళల్లోకి చూశాను. ఏ భావం లేదు. నన్ను అసలు లెక్కలోనికి తీసుకోనట్టు. నా అహం దెబ్బతింది. ఇంటికొచ్చాం. కరెక్ట్గా 10 రోజుల తర్వాత ఇంటికి రమ్మని నాన్నతో ఫోన్ చేయించా. వచ్చాడు. నా ప్రతిపాదన విని మండిపడ్డాడు. నన్నేమనుకుంటున్నారు? అంతా మీ ఇష్టమేనా? అక్కపోతే చెల్లెల్ని చేసుకోవడం, ఆమెకి భార్య హోదా కల్పించడం ఇలాంటివి నాకు చేత కాదు. ఆమె పెళ్ళే చేసుకోవాలనుకుంటే బయట చాలామంది మగాళ్ళున్నారు. మీ స్వార్థానికి ఆమె జీవితం బలి చేయొద్దు. మీకు మంచి సంబంధం దొరక్కపోతే నేను చూసి పెట్టనా అన్నాడు. అక్కర్లేదు అన్నాను నేను. ఇంట్లో నిశ్శబ్దం పరుచుకుంది. మీకు పెళ్ళాం అవసరం లేకపోవచ్చు, కానీ ఈ పాపకి తల్లి అవసరం. మీరొద్దన్నా ఈ పాపకి తల్లిగా రాక తప్పదు అంటూ తీక్షణంగా చూశా. నా కోపానికి తను మౌనంగా మారాడు. మళ్ళీ నేనే, ఇదంతా వద్దనుకుంటే పాపను వదిలేయండి, మేం పెంచుకుంటాం అన్నాను. అంతే, లేచి నిలబడ్డాడు. పాప వైపు కొన్ని క్షణాలు చూసి గడప దాటాడు. అన్నయ్యలు ఆపబోతుంటే చకచకా వెళ్ళిపోయాడు. అలా మాట్లాడడం ఏమిటని అందరూ తిట్టారు నన్ను. నాకు మాత్రం నవ్వొస్తోంది. ఎక్కడికి వెళతాడు? 2 నెలలు పాపతో గడిపినందుకే వెంట తెచ్చుకున్నాను.
తను తండ్రి కదా, వదిలి ఉండలేడు అన్న ఆయన సెంటిమెంటు నాకు తెలుసు. వారం రోజులకు ఒక రోజు ఎక్కువ. నేను స్కూల్ నుండి వచ్చేసరికి ఇంట్లో ఉన్నాడు పాపనెత్తుకొని. ఉద్యోగం చేసేదానివి, పాపనేం చూసుకుంటావు? నా పాపను నాకిచ్చేయి, ఎలాగోలా పెంచుకుంటాను అన్నాడు. అందుకే ఈరోజే రిజైన్ చేసి వచ్చాను అన్నాను నెమ్మదిగా. ఇంకేం మాట్లాడలేదు. బావే కాదు, ఇంట్లో వాళ్ళు కూడా. నా బ్యాగు సర్దుకొని పద అన్నాను. ఎక్కడికి అన్నాడు ఆశ్చర్యంగా. మనింటికి సమాధానం చెప్పాను. ఏ వేళాకోళంగా ఉందా? మళ్ళీ సీరియస్ అయ్యాడు. నేను మాట్లాడితే నిప్పులో ఉప్పేసినట్లేనని ఊరుకున్నాను. పావుగంట గడిచాక బైక్ స్టార్ట్ చేశాడు. నేను వెళ్ళి వెనకాల కూర్చున్నాను. ఒక చూపు నా వైపు చూసి ముందుకు పోనిచ్చాడు. ఇంట్లో కడుగు పెడుతుంటే ఒళ్ళంతా పులకరించింది. రాత్రి భోజనాలయ్యాక తనకెదురుగా కూర్చొని పాప పెదాలతో పాటు ముఖాన్నంతా ఆర్తిగా ముద్దాడుతూ గొణుగుతున్నట్లుగా అన్నాను, మాట్లాడితే మీ నాన్న ముళ్ళేం పోతుంది అని. ఆ మాట వింటూనే టక్కున లేచి వెళ్ళబోయాడు. వెంటనే చెయ్యి అందుపుచ్చుకున్నాను. వంశీ, కోపం ఎందుకోయ్, నవ్వుతూ బ్రతకాలి గాని అన్నాను అక్కలాగే. గత జ్ఞాపకాలు వెనక్కి తిప్పాయి. జీవితం జోక్ కాదు వెనక్కి తిప్పడానికి అన్నాడు. బావా, సిగ్గొదిలి మరీ చెప్తున్నా, మీరంటే నాకిష్టం. అది మీ గురించి పూర్తిగా తెలుసుకున్నాకే. మీలాంటి మగాడు భర్తగా దొరకడం మా అక్క అదృష్టం. ఆ అదృష్టం నాకు మిగల్చడానికేమో తను వెళ్ళిపోయింది. మీకు ఉషని కాకున్నా కనీసం సందగానైనా అంటూ ఆగాను. కన్నీళ్లు చెక్కిళ్ళని ముద్దాడుతుంటే నాకే ఆశ్చర్యం అనిపించింది నేను ఏడవడం ఏమిటని. అనవసరంగా జీవితాన్ని వ్యర్థం చేసుకోకు, ఈ జన్మకి సాధ్యం కాదు గాని పొద్దున ఇంటికి వెళ్ళిపో అంటూ నిర్దాక్షిణ్యంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు పాపతో సహా. నేనొంటరిగా ఏకాకిలా. అంతలో పాప ఏడుపు తెరలు తెరలుగా క్షణక్షణానికి ఎక్కువ అవుతూ తలుపు తీసుకొని వరండాలోకి వచ్చాడు. ఎంత సముదాయించినా పాప ఏడుపు ఆపడం లేదు. కాసేపు చూసి దగ్గరికి వెళ్ళి పాపను తీసుకున్నాను. పాప ఏడుపు ఆపింది. పాప నిద్రలోకి జారుకుంది. ఉదయం తను ఆఫీస్కి వెళుతూ, సంధ్య, నా కోసం నువ్వన్నీ కాదనుకొని వచ్చినప్పుడు నీ కోసం నేను నన్ను కాదనుకుంటే తప్ప అడిగాడు. తప్పే, మీరంటే నేనే కదా అన్నాను. గడిసరి పిల్ల అంటూ ముక్కుపట్టి లాగి వెళ్ళాడు. నేను ఆ క్షణమే ఎప్పుడొస్తాడా అని ఎదురు చూడడం ఆరంభించా. ఇదండి ఈరోజు కథ. కథ పేరు సంధ్యావందనం. రచించిన వారు సుగంధ శ్రీనివాస్ గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.